మన దేశం ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ పరిధికి లోబడి పాలించబడుతోంది. ఆ క్రమంలో ప్రతి పౌరుడు కొన్ని నిర్దేశిత హక్కులను కలిగి ఉంటాడు. అదే తరహాలో గిరిజనుల కోసం ప్రత్యేకంగా వారి భూముల రక్షణ కోసం రాజ్యాంగంలో కొన్ని చట్టాలు పొందుపరిచారు. అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో ఒప్పందాలు జరిగినా, ప్రత్యేక హక్కులు, చట్టాలు ఉన్నా ఇప్పటికీ గిరిజనులు అనేక రకాల సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. సాగు చేసే భూములపై హక్కులు పొందేందుకు గిరిజనులు నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో అసలు రెండు తెలుగు రాష్ట్రాల్లో గిరిజన రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన భూమి సమస్యలేమిటి? వాటిని ఏ విధంగా పరిష్కరించాలి? రైతులతో పాటు గిరిజన కుటుంబాలు వారి భూముల హక్కులను రక్షించుకోవాలంటే ఏం చేయాలో నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే విందాం.
ముందుగా అటవీ భూములు, పోడు భూముల సమస్య గురించి చర్చిద్దాం. ఇది ఒక పెద్ద సమస్య రెండు రాష్ట్రాల్లో కూడా, తెలంగాణలో మరీ ఎక్కువగా. తరతరాలుగా ఎవరైతే అటవీ భూములని సాగు చేసుకుంటున్నారో ఆ భూమిపై హక్కులు లేకపోవటమే సమస్య. ఈ సమస్య పరిష్కారానికి 2008లోనే ఒక కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. 2006లో ఈ చట్టాన్ని పార్లమెంట్ ఆమోదించింది. 2008 నుంచి చట్టం అమల్లోకి వచ్చింది. అదే అటవీ హక్కుల చట్టం. పోడు భూములకు సంబంధించి ఈ చట్టం స్పష్టంగా చెప్తున్న మాట, ఎవరైనా గిరిజనులు 2005 డిసెంబర్ 13 నాటికి పోడు భూములు సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే వారి వాస్తవ అనుభవంలో ఎంత భూమి ఉంటే అంత భూమి, 10 ఎకరాలకు మించకుండా హక్కు పత్రాలు ఇవ్వాలి అంటుంది చట్టం. ఆ విధంగా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపుగా ఒక 2 లక్షల గిరిజన కుటుంబాలకి హక్కు పత్రాలు వచ్చినాయి. కానీ ఇప్పటికీ సమస్య ఏంటంటే హక్కు పత్రాలు రాని వాళ్ళు ఇంకా వేలల్లో ఉన్నారు. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఇటీవల మరో దఫా దరఖాస్తులు పెట్టుకోవచ్చు అని రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన తర్వాత 3-4 లక్షల దరఖాస్తులు వచ్చినాయి, దాదాపు 12 లక్షల ఎకరాలకు సంబంధించి. అంటే ఇప్పటికీ అర్హత ఉంది, సాగులో ఉన్నారు, హక్కుపత్రం రాలేదు. కొంతమంది దరఖాస్తే చేసుకోలేదు, కొంతమంది దరఖాస్తు పెట్టుకున్నారు కానీ తిరస్కరించింది ప్రభుత్వం, లేదా అసలు ఏ నిర్ణయం ప్రకటించకుండా దరఖాస్తులు ప్రభుత్వం దగ్గర ఉండిపోయినాయి. కొంతమందికి హక్కుపత్రాలు ఇచ్చారు, పూర్తి విస్తీర్ణానికి కాకుండా కొంత విస్తీర్ణానికి హక్కుపత్రం వచ్చింది. ఇది ఒక పక్కన సమస్య అయితే, ఇక రెండవది కొన్ని కొన్ని రకాల అటవీ భూములలో అసలు హక్కుపత్రాలకి దరఖాస్తులే తీసుకోలేదు. ఉదాహరణకి డీమ్డ్ ఫారెస్ట్ అంటాం, ఇంకంటే అటవీ సెటిల్మెంట్ ప్రాసెస్ కాలేదు, కానీ అన్ని అవసరాల కోసం దాన్ని అటవీ భూమిగానే పరిగణిస్తున్నారు. అక్కడ సాగు చేసుకున్న వాళ్ళకి హక్కుపత్రాలు రాలేదు. రెవెన్యూ ఫారెస్ట్ బౌండరీ డిస్ప్యూట్స్ ఉన్న చోట ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వారికి కూడా హక్కుపత్రం ఇవ్వచ్చు, కానీ ఇంకా వారికి ఎవరికి హక్కుపత్రాలు ఇవ్వలేదు. ఇది పోడు భూములకు సంబంధించి. ఈ లోపల గౌరవ సుప్రీంకోర్టులో కూడా ఈ చట్టం మీద వాద్యం నడుస్తుంది. గౌరవ సుప్రీంకోర్టులో ఇంకా కేసు నడుస్తుంది, పూర్తి కాలేదు. ఈ లోపల వచ్చిన ఉత్తర్వులు ఏంటంటే ఎవరెవరి దరఖాస్తులు అయితే తిరస్కరించారో వారికి సమాచారం ఇవ్వమని చెప్పింది సుప్రీంకోర్టు. వాళ్ళ గనక హక్కులను జరిగితే అప్పీల్కి పోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఇప్పటి వరకు ఒక దరఖాస్తు తిరస్కరణ విషయంలో కూడా ఇప్పటి వరకు రాతపూర్వకంగా సమాచారం ఇవ్వలేదు. ఇది పోడు భూములకు సంబంధించిన పెద్ద సమస్య. ఏం జరగాలి అంటే చట్టాన్ని యథాతథంగా అమలు చేసుకుంటూ పోతే చాలు. ఆ చట్టం ఏమీ వన్ టైం ఎక్సర్సైజ్ కాదు. అంటే ఈరోజు చట్టం అమలు చేసాం ఇంకా అయిపోయింది చట్టం అని కాదు, అది నిరంతరంగా జరగాల్సిన ప్రక్రియ. రెండవది, ఆ చట్టం కింద హక్కు పత్రాల దరఖాస్తుల స్వీకరణ ప్రాసెస్ చేయాల్సింది, పరిశీలన చేసి రికమెండ్ చేయాల్సింది గ్రామ సభలు, అక్కడున్న అటవీ హక్కుల కమిటీ. కానీ చేస్తున్న పనంతా రెవెన్యూ అధికారులు, అటవీ అధికారులు, ఇతర శాఖలకు సంబంధించిన అధికారులు ఇదేదో ప్రభుత్వ భూముల పంపిణీలాగా అటవీ భూముల పంపిణీ కార్యక్రమం అనుకుని ఈ ప్రాసెస్ చేస్తున్నారు. అది సరి అయింది కాదు. పోడు భూముల సమస్య తీరాలంటే ఒక పక్కన ప్రభుత్వం అటవీ హక్కుల చట్టం చెప్పిన మేరకు చట్టాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలి. అర్హత ఉన్న వాళ్లకు హక్కుపత్రం అందించే కార్యక్రమం చేయాలి. అర్హత లేకుండా దరఖాస్తు పెడితే తిరస్కరించి రాతపూర్వకంగా సమాచారం ఇవ్వాలి. అర్హత లేని వాళ్ళు ఇప్పుడు పోడు వ్యవసాయం చేసినట్లయితే చర్యలు తీసుకోవడానికి కూడా చట్టంలో వెసులుబాటు ఉంది కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇక ఇప్పటికి కూడా దరఖాస్తు పెట్టుకోలేని వాళ్ళు ఉంటే ఆ చట్టం కింద గ్రామ సభలు దరఖాస్తు తీసుకోవచ్చు అనే ఒక క్లారిఫికేషన్ ప్రభుత్వం కనుక ఇవ్వగలిగితే పోడు భూముల సమస్యను తీర్చడానికి ఒక అవకాశం ఉంటుంది. మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే పోడు భూములకు పట్టాలు ఇవ్వటం అంటే అటవులు నాశనం చేయటం కాదు. చట్టమే చెప్పింది ఆ మాట. తరతరాలుగా చారిత్రకంగా గిరిజన కుటుంబాలకు అటవీ భూముల విషయంలో అన్యాయం జరిగింది, దాన్ని సరిదిద్ది న్యాయం చేయడానికే ఈ చట్టం తీసుకొస్తున్నామని చెప్పి మన చట్టంలో రాసుకున్నాం. దాన్ని పార్లమెంట్ ఆమోదించింది. అడవులలో ఆదివాసీలు ఉన్నారు కాబట్టి అడవులు రక్షించబడుతున్నాయి. అడవుల రక్షణలో వాళ్ళు కొనసాగాలన్నా వారి హక్కులను గుర్తించాల్సిందే అని చెప్పి ఈ చట్టం చెప్తుంది. అడవుల్ని సంరక్షించాలి అంటే వాళ్ళ హక్కుల్ని గుర్తించాలి అనేది ఈ చట్టం యొక్క సూత్రం. దాని ప్రకారం నడుచుకుంటే పోడు భూముల సమస్య తీర్చడానికి అవకాశం ఉంటుంది.
గిరిజనులు ఎదుర్కొంటున్న మూడు కీలకమైన సమస్యలేమిటో ఇప్పుడు చూద్దాం.
రెండు రాష్ట్రాలలో కూడా, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని లక్షల ఎకరాల భూమి అటవీ భూమిగా మార్చే ప్రక్రియ మొదలుపెట్టారు. ఆ ప్రక్రియ పూర్తి కాలేదు. ఆ ప్రక్రియ పూర్తి కాకుండానే ఆ భూములన్నిటినీ అటవీ భూములుగా పరిగణించడం జరుగుతుంది ప్రభుత్వాలు. వాటినే మనం డీమ్డ్ ఫారెస్ట్ అంటున్నాం. అటవీ భూములుగా పరిగణించబడుతున్న భూములు. ఆ చట్టం కింద, అంటే అటవీ చట్టం కింద కనుక సెటిల్మెంట్ ప్రాసెస్ పూర్తయితే కొంత హక్కులు దక్కే అవకాశం ఉంటుంది. అది ఏది చేయకుండానే వాటిని ఫారెస్ట్ భూములుగా భావిస్తున్నారు కాబట్టి అక్కడ జరగాల్సినవి రెండు పనులు. ఒకటి, ఆ ప్రాసెస్ పూర్తి అయ్యే లోపల అటవీ హక్కుల చట్టం కింద హక్కు పత్రాలు ఇవ్వాలి. ఆ ప్రాసెస్ను కూడా ఫారెస్ట్ సెటిల్మెంట్ అధికారులు నియమించి వెను వెంటనే ఫారెస్ట్ సెటిల్మెంట్ ప్రాసెస్ని పూర్తి చేయాలి. ఇది రెండవది.
అటవీ భూములకు సంబంధించిన మూడవ సమస్య ఏంటంటే revenue forest boundary disputes. Revenue శాఖ అటవీ శాఖ మధ్యలో సరిహద్దు వివాదాలు ఉన్న భూమి రెండు రాష్ట్రాల్లో కలుపుకొని 7-8 లక్షల ఎకరాలు ఉండొచ్చని అంచనా. ఈ సరిహద్దు వివాదాలు ఉన్న ప్రాంతంలో చాలామంది పేదలు, గిరిజనులు, ఎక్కువ మంది గిరిజనులు ఆ భూములు సాగు చేసుకుంటూ ఉన్నారు. కొంతమందికి రెవెన్యూ శాఖ డిఫామ్ పట్టాలు, లవణి పట్టాలు, అసైన్మెంట్ పట్టాలు ఇచ్చింది. కొంతమందికి ఏ కాగితాలు లేవు కానీ అనుభవంలో ఉంది. ఇప్పుడు అటవీ శాఖ ఆ భూములు మావి అని అక్కడ ట్రెంచింగ్ వేయటము, ఫెన్సింగ్ పెట్టటము, లేకపోతే మొక్కలు నాటటము ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ అక్కడ సాగులో ఉన్న గిరిజనులకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ సమస్య శాశ్వతంగా పరిష్కారం కావాలి అంటే జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో రెవెన్యూ, అదేవిధంగా ఫారెస్ట్ అధికారులతోటి ఒక జాయింట్ సర్వే టీముల్ని ఏర్పాటు చేసి ఈ సరిహద్దుల్ని కనుక ఫిక్స్ చేసినట్లయితే, ఒకసారి సరిహద్దు ఫిక్స్ అయిన తర్వాత అది అటవీ భూమిగా తేలితే అర్హత ఉన్న వాళ్ళకి అటవీ చట్టం కింద, అటవీ హక్కుల చట్టం కింద హక్కుపత్రం ఇవ్వచ్చు. ఒకవేళ అది రెవెన్యూ భూమిగా తేలితే రెవెన్యూ చట్టాల ప్రకారం అర్హత ఉన్న వాళ్ళందరికీ లవణి పట్టా లేదా డిఫామ్ పట్టాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ వైపున ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. ఈ మూడింటిని ప్రభుత్వం వెను వెంటనే చర్యలు తీసుకోవాలి. మనం ఆదివాసీల దినోత్సవం సందర్భంగా ఒకసారి వీటిని మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాం. ఇక రెవెన్యూ భూముల సమస్య విషయానికి వచ్చినట్లయితే 3-4 కీలకమైన సమస్యలు ఏదైతే అటవీ భూములు గురించి మాట్లాడుకుంటున్నామో అంతకంటే ఎక్కువ ఈ రెవెన్యూ భూముల సమస్యలు కూడా ఉన్నాయి. దురదృష్టం ఏంటంటే ఇవి ఎప్పుడూ గిరిజన ప్రాంతాలలో ఇంత తీవ్రమైన సమస్య ఉందనేది హైలైట్ కూడా కాదు. మనం ఏదైతే మైదాన ప్రాంతాలలో, ఇతర ఏజెన్సీ ప్రాంతాలు కాని చోట్ల ఏవైతే రెవెన్యూ భూముల సమస్యలు ఉన్నాయో దాదాపుగా అవన్నీ సమస్యలు గిరిజన ప్రాంతాల్లో ఉన్నాయి. ఉదాహరణకి ఇప్పుడు రెండు రాష్ట్రాలలో కూడా భూమి రికార్డులన్నీ కంప్యూటర్లకు వచ్చినాయి. కంప్యూటర్ల ద్వారానే రికార్డుల మెయింటెనెన్స్ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే మీ భూమి పోర్టల్, తెలంగాణలో అయితే ధరణి పోర్టల్. ఈ ధరణిలో మీ భూమిలో చాలా సమస్యలు ఉన్నాయని, వివరాలు తప్పుగా నమోదనని మనం రోజు వింటున్నాము, చూస్తున్నాము. వేల కొద్ది రైతులు ఈ ఆన్లైన్ రికార్డులు తప్పులు ఉన్నాయి సరిచేయండి అని దరఖాస్తు పెట్టుకుంటున్నారు. మరీ ముఖ్యంగా తెలంగాణలో ధరణి విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఊళ్ళో 200-300 మందికి సమస్యలు ఉన్నాయి, రికార్డులు తప్పుబడినాయి, సవరించు కోసం దరఖాస్తు పెట్టుకుంటున్నారు. మరి గిరిజన ప్రాంతాల పరిస్థితి ఏంటి? షెడ్యూల్డ్ ప్రాంతాలలో కూడా రెవెన్యూ భూములు ఉన్నాయి, గిరిజనులకు పాత పాస్ పుస్తకాలు ఉన్నాయి. ఇక్కడ వీళ్ళ విషయానికి వచ్చినట్లయితే ఆన్లైన్ రికార్డులో మరీ ఎక్కువ చిక్కులు ఉన్నాయి. గిరిజనులకు అవగాహన లేకపోవటం వల్ల వాళ్ళు ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకోలేకపోతున్నారు. ఇప్పటికీ అందరికంటే ఎక్కువ ఆన్లైన్ రికార్డులు వచ్చిన తర్వాత ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే గిరిజన కుటుంబాలు. ఇప్పటికైనా గిరిజన కుటుంబాలకి ఏవైతే ఆన్లైన్ రికార్డుల సమస్యలు ఉన్నాయో గిరిజనులే దరఖాస్తు పెట్టుకోవాలని చూడటం కాకుండా గిరిజన గ్రామాలకి సిబ్బందిని పంపి వారి ద్వారా ఆన్లైన్ రికార్డుని సవరించే ప్రయత్నం జరగాలి.
అంతేకాదు, భూమి రికార్డులు ఏవైతే ఈ రోజున మనం ఆన్లైన్లో పెట్టుకున్నామో, అది అడంగల్ పహానీ కావచ్చు, లేకపోతే 1B రికార్డులు కావచ్చు, ఇతర అన్ని రికార్డులు ఏవైతే ఆన్లైన్లో ఉన్నాయో, కీలకమైన భూమి రికార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రింట్లు తీసి ప్రతి గిరిజన కుటుంబానికి ఇంటికి వెళ్ళి రికార్డ్స్ని ఒక్కసారన్నా అందచేస్తే చాలా ఉపయోగపడుతుంది గిరిజన కుటుంబాలకి. భూమి హక్కుల కిట్టనో ఇంకేదో పేరు పెట్టి ఏదో ఒక కార్యక్రమం పేరుతోటి భూమి రికార్డులన్నింటినీ ఒక భద్రమైన ఫోల్డర్లోనో ఫైల్లోనో పెట్టి ఒక చెదలు పట్టకుండా భద్రంగా దాచుకోగలిగే ఒక ఫోల్డర్లో భూమి రికార్డులన్నింటినీ ఉంచి ఆ కిట్ని కనుక ప్రతి గిరిజన కుటుంబానికి, భూములు ఉన్న ప్రతి గిరిజన కుటుంబానికి మనం ఇవ్వగలిగితే వారి రికార్డు సమస్యలను తీర్చి పాస్బుక్, టైటిల్ డీడ్తో పాటుగా ఇతర రికార్డులన్నీ కలిపి ఆ గిరిజన కుటుంబానికి మనం అందజేయగలిగితే గిరిజనుల భూమి హక్కులు కాపాడటంలో ఒక పెద్ద ముందడుగు అవుతుంది. నిజంగా ఆదివాసుల దినోత్సవానికి సార్థకత చేకూరుతుంది.